లే అబ్బే.
ఏయ్, నువ్వా?
అవును నేనే. దిగ. రేయ్ వదలరా, చెయ్యొదలు.
వదులు.
You bloody rascal! నా పగ ఆ raja మీద.
వాణ్ణి వెంటనే రిలీజ్ చేయి. నువ్వు వెంటనే మన లాయర్ని తీసుకువెళ్ళి ఆ చిన్నాని రిలీజ్ చేయించు.
అమ్మా వసు, ఏంటమ్మా ఎందుకు అలా ఉన్నావు? ఆ చిన్నగడి ప్రాబ్లం సాల్వ్ అయింది కదా.
పాపం రాత్రి జరిగిన దాని గురించి అనవసరంగా డిస్టర్బ్ అయినట్టుందండి. నెమ్మదిగా తేరుకుంటుందిలేండి.
చూడమ్మా వసు, ఇక ఆ చిన్నగాడు బయటికి రాడు. వాడి మీద స్ట్రాంగ్గా కేసెస్ పెట్టిస్తున్నాను. ఆడపిల్లల మీద అఘాయిత్యం చేయడానికి ప్రయత్నించే అలాంటి వెధవలకి లా కూడా అగెన్స్ట్గానే ఉంటుంది. వాణ్ణి బయటకు తీసుకురావటం కుదరదు. తెచ్చేవాళ్ళు కూడా ఎవ్వరూ లేరు.
ఇక నీ ప్రాబ్లం సాల్వ్ అయిపోయినట్టేనమ్మా. ఇక చక్కగా నీ రీసెర్చ్ నువ్వు చేసుకోవచ్చు.
వసు, కృష్ణ అంకుల్ కూడా మళ్ళీ ఆ చిన్నాన్ని ఆఫీస్ గడప తొక్కనివ్వను అని చెప్పారు. నిన్ను వెంటనే వచ్చి ఆఫీస్లో జాయిన్ అవ్వమని అడిగారు. వెళ్తావా?
వెళ్తాను uncle.
<laughs> Very good, that's the spirit. చూడమ్మా వసు, ఇప్పటి వరకు జరిగిందంతా ఒక పీడకలాని మర్చిపో. ఇక్కడ జరిగినవేవి కూడా మీ నాన్నకు చెప్పకమ్మా, అనవసరంగా వాడు బాధపడతాడు.
వసు, ఇక నుంచి నీకు ఏ చిన్న ఇబ్బంది వచ్చినా వెంటనే మాకు చెప్పమ్మా.
ఆ చిన్నగాడు తప్ప ఇంకెవరూ వసుకి ఇబ్బంది కలిగించరు అమృత. ఇక వాడి లైఫు అయిపోయినట్టే. వాడికి కనీసం 10 ఏళ్లైనా జైలు శిక్ష పడేలా చేస్తాను.
డాడీ!
ఏంటి డాడీ మీరు? జరిగింది ఒక స్మాల్ ఇష్యూ, దాన్ని మీరంతా కలిసి ఒక పెద్ద ఇష్యూ కింద చేస్తారేంటి? అసలు చిన్న గురించి మీరు పూర్తిగా ఎంక్వైరీ చేశారా? అతని గురించి తెలుసుకున్నారా? ఏం తెలుసుకోకుండానే అతను దుర్మార్గుడు అని మీకు మీరే అనుకుని అరెస్ట్ చేయించారు డాడీ. ఇప్పుడు ఏకంగా 10 ఏళ్లు జైలు శిక్ష వేయిస్తాను అంటున్నారు. ఇది న్యాయమా డాడీ? చిన్నా చేసిన మంచి పనులు మర్చిపోతున్నారా?
షటప్! ఏంటి వాడు చేసిన మంచి? నీ బ్యాగ్ కొట్టేసిన వాడిని పట్టుకొని నీ దగ్గర సర్వీస్ ఛార్జ్ వసూలు చేయడం మంచి పనా? నీకు రక్తదానం చేసినట్టు నటించి నీ దగ్గర వేలకు వేలు కొట్టేయడం మంచి పనా? లేక వసుతో ఇండీసెంట్ గా బిహేవ్ చేయడం మంచి పనా? అర్ధరాత్రి తప్ప తాగి ఇంట్లో దూరి తన చెయ్యి పట్టుకోవడం మంచి పనా? ఏది ఏది మంచి పనా నువ్వే చెప్పు. ఇంకొక్కసారి వాడి గురించి మాట్లాడావంటే ఊరుకోను. వాడొక రాస్కెల్, అడ్డమైన వేషాలు వేసే అనాథ వెధవ. వాడు చేసిన తప్పుకి అంతకు అంత శిక్ష అనుభవించాల్సిందే. That's all.
ఏం డాడీ, బీపీ తేడా కనిపిస్తుందేంటి?
ఏమో నాకేం తెలుసు. ఎందుకు తేడా వస్తుందో నువ్వు చెప్పాలి, లేదంటే మీ డాక్టర్ అమ్మ చెప్పాలి. నేనేం చెప్తానమ్మా?
ఏం చెప్తారా? నా కనిపించకుండా కారాలు బాగా తినేస్తున్నారు. మీరు నా దగ్గర దాచినా ఇదిగో ఇది దాచదు కదా.
ఉప్పు కారం లేకుండా తినాలంటే కష్టం కదమ్మా. బీపీ పెరిగితే ఒక టాబ్లెట్ వేసుకుంటే సరిపోతుంది. కానీ రుచి పచి లేకుండా తినాలంటే లోపలికి వెళ్ళొద్దు. అయినా ఎల్లకాలం బ్రతుకుతావా ఏంటి? ఉన్నంతకాలం కడుపు నిండా తిన్నామన్న సంతృప్తి అయినా ఉండాలి కదమ్మా.
ఇన్ని కబుర్లు చెప్తారు కానీ ఆ పచ్చళ్ళు తినడం మానేస్తానని ఒక్క మాట మాత్రం చెప్పారు కదా.
<laughs> ఇవన్నీ చెప్పేది ఎందుకమ్మా? అవన్నీ మానుకోలేమనే కదా. <laughs>
హలో
హలో ఆంటీ, నేను లక్ష్మిని మాట్లాడుతున్నాను.
చెప్పమ్మా.
ఆంటీ, మన చిన్నాని పోలీసులు అరెస్ట్ చేశారు.
ఎందుకబ్బా?
raja గారి అరెస్ట్ చేయించారంట ఆంటీ.
సరే నేను మాట్లాడతానమ్మా. డాడీ, చిన్న అరెస్ట్ చేశారు. తనని పోలీస్ స్టేషన్లో పడేసి కొడుతున్నారంట డాడీ. మీరే ఎలాగైనా కాపాడాలి ప్లీజ్ డాడీ.
అరెస్ట్ చేశారా? ఎందుకు అరెస్ట్ చేశారు? ఎవరు అరెస్ట్ చేయించారు?
raja గారే అరెస్ట్ చేయించారంట. చిన్న నాయనదో అపార్థం చేసుకున్నారు డాడీ. ఆ అమ్మాయి చిన్న గురించి ఏదో చెప్పింది.
అలా ఎందుకు చెప్తుందమ్మా?
ఆ రోజు చిన్న మందులు తేవడానికి వెళ్తే కోపంతో కారు తీసుకొచ్చి మీతో చెప్పలేదు. అలాగే ఏదో జరుగుంటుంది డాడీ. raja గారే అరెస్ట్ చేయించారు అంటే చిన్నని బయటికి తీసుకురావడం చాలా కష్టం డాడీ. మీరే ఏదో ఒకటి చేయాలి డాడీ, ప్లీజ్ డాడీ.
సరేనమ్మా, నువ్వేం కంగారు పడకు. అసలేం జరిగిందో ముందు raja ని కనుక్కుందాం. ఏ కారణం లేకుండా raja లాంటి పనిచేయడు. ఎందుకు అరెస్ట్ చేయించాడో తెలుసుకొని నేను నచ్చ చెప్తాను కదా, నువ్వేం టెన్షన్ పడుకో.
హలో, చెప్పండి అంకుల్.
raja, చిన్నా మీద నువ్వు పోలీస్ కంప్లైంట్ ఇచ్చావా? అతన్ని అరెస్ట్ చేయించావంటగా?
అవును అంకుల్, ఇచ్చాను. అరెస్ట్ చేయించింది కూడా నేనే. అరెస్ట్ ఒకటే కాదంకుల్, వాడి తల పొగరు తగ్గేలా చితకొట్టమని చెప్పాను.
ఎందుకు raja? కారులో జరిగిన దానికేనా? దానికి నాలుగు చీవాట్లు పెట్టి పంపించేస్తే సరిపోయేది కదా. ఎలాగో ఉద్యోగం తీసేశాం, దాంతో వదిలేస్తే పోతుందిగా. ఇంకా ఈ అరెస్టులు కొట్టించడాలు ఇవన్నీ అవసరమా raja? ఆ పాపం మనకెందుకు?
పాపమా? ఎవరి మీద అంకుల్ మీరు పాపమని జాలి చూపిస్తున్నారు? ఆ దిక్కుమాలని ఎదవ గురించా? వాడేం చేశాడో అసలు మీకు తెలుసా? అర్ధరాత్రి తాగొచ్చి నా ఇంట్లో దూరి ఆ వసు చెయ్యి పట్టుకున్నాడు.
అవునా?
అంత దుర్మార్గం చేసిన ఆ రాస్కెల్ని పాపమని తలిచి వదిలేయమంటారా?
నేను ఇంకా మంచివాణ్ణి కాబట్టి పోలీస్ స్టేషన్లో వేశాను. అదే ఒకప్పటి raja అయ్యుంటే వాణ్ణి ఇక్కడికిక్కడే నరికి పోగులు వేసుండేవాణ్ణి.
నిజమే raja, కానీ పోలీసుల దెబ్బలకి అతనికి ఏదైనా జరగరానిది జరిగితే?
చచ్చిపోనివ్వండి.
raja,
అలాంటి వాడు బ్రతికుండి ఎవరికి ప్రయోజనం? మీకు మొదట్నుంచి చెప్తూనే ఉన్నాను, వాడు మంచోడు కాదు, వాడి గురించి పట్టించుకోవద్దండి అంటే విన్నారా? అలాంటి వెధవని తెచ్చి ఆఫీసులో పెట్టుకున్నారు. వాడు చివరికి నా పరువు తీయడానికి ప్రయత్నించాడు.
అది కాదు raja.
అంకుల్, వాడి గురించి మాట్లాడటానికైతే నేను సిద్ధంగా లేను. ఈ విషయంలో మీరే కాదు, ఎవరు చెప్పినా నేను విన్ను. I'm very sorry uncle.
ఏమైంది డాడీ?
చాలా తప్పు చేశాడమ్మా చిన్న. వాడు చేసింది వింటుంటే raja తీసుకున్న నిర్ణయంలో తప్పులేదనిపిస్తుంది.
డాడీ,
అవునమ్మా, తాగి ఇంటికి వెళ్ళి ఆ వసు చేయి పట్టుకున్నాడంట చిన్నగాడు. raja గురించి నాకు తెలుసమ్మా, ఎంత బాధపడకపోతే అలాంటి నిర్ణయం తీసుకుంటాడు. ఆ చిన్న చాలా తప్పు చేశాడమ్మా, క్షమించరాని తప్పు చేశాడు. ఇప్పుడు నేను కాదు, దేవుడు చెప్పినా కూడా raja వాణ్ణి వదిలిపెట్టడు.
కానీ నేను విడిపించుకుంటాను డాడీ, నేను విడిపించుకుంటాను.
ఆగమ్మా, ఎక్కడికి వెళ్తున్నావు?
చిన్న నేను కొడుకు లాంటి వాడు అన్నాను కదా డాడీ. కొడుకు ఎలాంటి వాడైనా తల్లి వదిలిపెట్టగలుగుతుందా?
అందుకని వాడి కోసం నువ్వు వెళ్తావా? వెళ్ళి ఏం చేస్తావు? నీ మాట ఎవరింటారమ్మా? అయినా అలాంటి వాడికి బుద్ధి రావాలంటే నాలుగు తగలటమే మంచిదమ్మా. అప్పుడు గాని వాడికి బుద్ధి రాదు. దండ దశగుణ భవేత్ అన్నారు. ఆ పని మనం ఎలాగో చేయలేం. కనీసం పోలీసుల చేతుల్లోనైనా దెబ్బలు తింటే చిన్న తన దారి మార్చుకుంటాడు.
డాడీ, తల్లిలా ఫీల్ అవ్వడం అంటే అమ్మ అని పిలిపించుకోవడం కాదు డాడీ. అమ్మగా ఆప్యాయతను పంచడం. కొడుకు వంటి మీద దెబ్బలు తగిలితే తల్లి గుండెల మీద భరించలేనంత బాధ కలుగుతుంది. ఆ బాధను అనుభవిస్తూ నేను కూర్చోలేను. నా ప్రయత్నం నేను చేస్తాను.
కరుణ,
అమ్మ వసు.
మీరా? ఏంటి ఇలా వచ్చారు? క్రిష్ కోసమా? ఆయన క్యాబిన్ ఇది కాదు, అటుపక్క.
కాదమ్మా, నేను నీతో మాట్లాడాలని వచ్చాను.
నాతోనా? ఏం మాట్లాడతారు?
చూడమ్మా, చిన్న తప్పు చేశాడు, నేను ఒప్పుకుంటాను. వాడికి నేను బుద్ధి చెప్పుకుంటాను. మళ్ళీ నీ జోలికి రాకుండా నేను చూసుకుంటాను. దయచేసి చిన్న వదిలిపెట్టమని మీ అంకుల్తో చెప్పమ్మా. వాణ్ణి కొట్టి చంపేస్తారమ్మా. తాగొచ్చి పొరపాటు చేస్తుంటాడు. ఆ మత్తు దిగిపోయింది. ఇక వాడిని జోలికి రాడమ్మా. నేను హామీగా ఉంటాను. నేను చెప్పినా మీ అంకుల్ వినిపించుకోరమ్మా. నువ్వు చెప్తే వింటారు. నీకు పుణ్యం ఉంటుంది. వాడిని వదిలేయమని చెప్పమ్మా.
నేను వదిలేయమని చెప్పాలా? ఆ రోజు ఇంటికొచ్చి చిన్న పొరపాటు చేసుంటాడేమో కాని తప్పు చెయ్యడు అని అన్నారు. కాని ఈరోజు తప్పు చేసుంటాడు అంటున్నారు. రోజుకో రకంగా మాట్లాడడం మీకు అలవాటు, రోజుకో తప్పు చేయడం ఆ చిన్నాకు అలవాటు. అలాంటి వాడిని మీరు వెనకేసుకొస్తున్నారా? అసలు వాడిని కాదు, మిమ్మల్ని అనాలి. నాకు తెలియక అడుగుతాను, చిన్నాకి మీకు ఏంటి సంబంధం?
వాడు నా కొడుకు లాంటి వాడమ్మా.
మీ సొంత కొడుకుని మీరు అలాగే పెంచుతారా చెప్పండి?
మీ కొడుకు లాంటి వాడు అన్నారు కదా, కాసేపు ఆ చిన్న వదిలేసి నన్ను మీ కూతురు లాంటి దాన్ని అనుకుని ఆలోచించండి. అర్ధరాత్రి ఒక మనిషి తాగొచ్చి మీ కూతురు చేయి పట్టుకుంటే మీరేం చేస్తారు? ఇలాగే వదిలేమని చెప్తారా? లేకపోతే వాడి కాళ్ళు చేతులు విరగొట్టమని చెప్తారా? ఏం చేస్తారు? ఎన్నిసార్లు అతన్ని క్షమించాలి? ఏ రోజైనా అతని పద్ధతి మార్చుకున్నాడా? నన్ను వాళ్ళ బస్తీలోనికి తీసుకువెళ్లి కార్లు వదిలేసి తన పని తను చేసుకున్నాడు. ఆ రోజే క్రిష్ చివాట్లు పెట్టారు. విన్నాడా? లేదు. కారుని కావాలని అడ్డగోలుగా తిప్పి నన్ను తాకడానికి చీప్ ట్రిక్స్ ప్లే చేశాడు. ఆ రోజు అంత గొడవైంది. కనీసం అప్పుడైనా తన పద్ధతిని మార్చుకున్నాడా? అదే లేదు. తాగొచ్చి నా బెడ్రూంలో దూరి గొడవ చేశాడు. సమయానికి అంకుల్ రాకపోయుంటే నా జీవితం ఏమయ్యేది? ఎంత జరిగా కూడా నేను అతన్ని క్షమించి వదిలేయాలి, అంతేనా?
అది కాదమ్మా, వాడు తాగొచ్చి ఏదో బెదిరించాలని వచ్చాడేమో కానీ మరీ ఉద్దేశంతో వచ్చుండడు. సరే, ఎలా అయినా చిన్న అలా రావడం తప్పు, నేను ఒప్పుకుంటాను. మళ్ళీ నీ జోలికి రానివ్వనమ్మా, నా మాట విను.
మీరమ్మలా చూసుకోవడం కాదు, నిజంగా అమ్మాయినట్లే మాట్లాడుతున్నారు. 100 హత్యలు చేసిన హంతకుడిని కూడా వాళ్ళమ్మ నా కొడుకు మంచివాడనే చెప్తుంది. తాగిన మత్తులో తప్పు చేశాడేమో కాని నా కొడుకు దేవుడు అంటుంది. మీరు అలానే అంటున్నారు. మీరు ఒక ఆడ మనిషిగా ఆలోచించుంటే నా విషయంలో అంత తప్పు చేసిన మనిషి కోసం మీరెంత దూరం వచ్చుండేవాళ్లు కాదు.
ఏ మనిషికైనా తప్పు సరిదిద్దుకునే అవకాశం ఇవ్వాలి కదమ్మా. నా మొహం చూసి వాడికి అవకాశం ఇవ్వమ్మా.
దయచేసి మీరు వెళ్ళిపోండి ఆంటీ. ఇంకొకసారి నా దగ్గరికి రాకండి. నాకు ఆ చిన్న గురించి చెప్పి నా దృష్టిలో మీరు తక్కువ కాకండి. వెళ్ళండి.
అది కాదమ్మా.
ఎట్టి పరిస్థితుల్లోనూ ఆ చిన్న బయటికి రాడు. రాని వద్దు అని నేను అంకుల్కి చెప్తాను. That is my decision. వెళ్ళండి.
సార్ మేము రెడీ.
దేనికి?
వాడంతు చూడటానికి సార్.
వాణ్ణి కొడితే మనకేంటి ఉపయోగం? ఆ భార్గవ్ గారు డబ్బులిస్తారేమో అనుకుంటే సీన్ రివర్స్ అయింది. ఇక వాడితో మనకెందుకు చెప్పు? ఆ అమాయకుణ్ణి చేసి కొట్టడం పాపం.
మరి మనం కొట్టిందంతా?
మన కొట్టిన డబ్బుకు అంతవరకే చాలు.
మరి వాడిని వదిలేద్దామా సార్?
ఆ అదెలా కుదురుతుంది? రూల్స్ ఒప్పుకో. వాణ్ణి విడిపించడానికి ఓ బ్యాచ్ వస్తుందిలే. వీడి అదృష్టమేంటో కాని ఒకరితనమంటే ఇంకొకరొచ్చి కాపాడతారు, ఇంకొకరితనమంటే వీళ్ళొచ్చి కాపాడతారు. ఆ రెండు కుటుంబాలు కలిసి వీణ్ణాడుకుంటున్నాయో లేక వీడే ఆ రెండు కుటుంబాల్ని కలిపి ఆడుకుంటున్నాడో అర్థం కావడం లేదు. వాడి సంగతి తర్వాత చూద్దాంలే, నువ్వెళ్ళు.
Yes sir. నమస్తే సిఐ గారు.
నమస్తే సిఐ గారు.
నమస్తే. నమస్తే
లాకప్లో ఉన్న చిన్నాకి బెయిల్ తీసుకుని వచ్చాం. లాయర్ గారు, పేపర్స్ వర్క్ ఇవ్వండి.
ఇదిగోండి
సార్. మీరు భార్గవి గారి భర్త కదా?
కాదు,
కాదా?
నా పెళ్ళాం భార్గవి. ఓకే,
రెండు ఒకటే కదా సార్.
ఈ సోదంతా ఆపి ఫార్మాలిటీస్ అన్ని కంప్లీట్ చేసి ముందు అతన్ని రిలీజ్ చేయండి.
అలాగే. కానిస్టేబుల్, అతన్ని బయటికి తీసుకురండి.
సార్. అలాగే సార్. రేయ్, నీకు బెయిల్ వచ్చింది పదా, సార్ తీసుకురామన్నారు.
బెయిలా? నాకెవరిచ్చారు?
బయటున్నారు పదా. ఆ raja కోపం వస్తే నీకు మినిమం 2 ఏళ్ళైనా శిక్ష పడుతుంది. మొత్తానికి బయటపడ్డావు. పదా. పదా.
ఇదిగో వీళ్ళే నీకు బెయిలిచ్చింది. అదృష్టవంతుడివి, బతికిపోయావు పో. ఇదిగో ఇక్కడ సంతకం పెట్టు.
నిన్నెక్కడో చూసినట్టుందే.
అంటే నేనెవరో తెలియకుండానే నాకు బెయిల్ ఇచ్చారా?
బెయిలిచ్చింది నేను కాదు, మా ఆవిడ.
ఆవిడెవరు?
భార్గవ్ గారు.
మిమ్మల్ని అడిగారా?
భార్గవి గారా? ఆవిడ నాకెందుకు బెయిల్ ఇప్పించారు? అసలు నేను మీకు తెలుసా?
అవన్నీ చెప్పాల్సింది నేను కాదు. నా పని బెయిల్ ఇప్పించడం వరకే. లాయర్ని తెచ్చాను, బెయిల్ ఇప్పించాను. ఇక మిగిలింది మొత్తం నువ్వొచ్చి భార్గవిని కలిసి తెలుసుకో.
నేను రాను, నాకు పనుంది.
నువ్వు రావాలి. నీకు సాయం చేసిన వాళ్ళని కలిసి కనీసం thanks చెప్పడం నీ ధర్మం కాదా? వెళ్దామా?